అంటే ఏంటంటే 2024 ఆగస్టు 2 తారీఖు అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ ప్రకటించారు.
ఓకే.
జాబ్ క్యాలెండర్ని ప్రకటించి నేటితో సంవత్సరం అయింది. అంటే అప్పుడు విడుదల చేసి అప్పుడు జాబ్ క్యాలెండర్ చంపేసారు. ఎందుకంటే భారతదేశంలో ఎక్కడ చూసుకున్నా కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి కొన్ని పోస్టులు అట్లా ఇట్లా జాబ్ క్యాలెండర్ ప్రకారం ప్రకటిస్తారు. కానీ ఇక్కడ ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించలేరు. ఎందుకంటే నిరుద్యోగుల ఆశల పల్లకిగా జన్మించి ఎన్నో కుట్రలు కుతంత్రాలు వాళ్ళకి క్లారిటీ లేదు.
అంటే 70
100% 70,000 ఉద్యోగాలు ఇవ్వలేరు. 70,000 కాదు కదా, 15,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. నిజంగా మీరు ఉద్యోగాలు ఇచ్చినట్లయితే సెక్రటేరియట్ నుంచి అశోక్ నగర్ ఎంత దూరము? 2 కిలోమీటర్లు కదా. 50 సార్లు ఢిల్లీకి పోయినటువంటి రేవంత్ రెడ్డి గారు 2 కిలోమీటర్లు ఉన్నటువంటి అశోక్ నగర్ దగ్గరకు వచ్చి నువ్వు 70,000 ఇచ్చినావా 60,000 ఇచ్చినావా మా దగ్గర నిరుద్యోగుల దగ్గర కూర్చొని చర్చ చేయి, మేమేందో చెప్తాం. ఎందుకంటే శ్రీధర్ బాబు గారు ఏమన్నారు, 70,000 ఉద్యోగాలు అని అన్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, 60,000 ఉద్యోగాలు అని అంటున్నారు. ఇంకో ఆయన ట్విట్టర్లో ఏమంటాడు, మార్చి వరకు 1,00,000 ఉద్యోగాలు అని అంటారు. అంటే వీళ్లకు తెలుసు మేము ఉద్యోగాలు వేయలేము, నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత ఉంది, నిరుద్యోగులను మోసం చేసినామని తెలుసు. అందుకే గతంలో ప్రతిపక్ష పార్టీలు ఉన్నప్పుడు ఆకునూరి మురళి సార్ కానీ, కోదండరామ్ సార్ కానీ, బల్మూరి వెంకట్ కానీ, రియాజ్ సార్ కానీ వారానికి 5 రోజులు లైబ్రరీలో చుట్టూ ఇటు చుట్టూ తిరిగిన వాళ్ళు. ఇప్పుడు 20 నెలలు అవుతుంది కదా, ఒక్కసారి కూడా కనవాలేరు అంటే అర్థం చేసుకో ఎంతవరకు నిరుద్యోగులను మోసం చేశారు.
ఎందుకు?
మోసం చేశారు కన్నా ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయలేరు. గతం లోపల కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ వేసినటువంటి, ఇప్పుడు చెప్పిన కన్నా కాంగ్రెస్ పార్టీ అంటేనే డైలాగులు మీడియం ఉంటే ఏదేదో మాట్లాడతారు.
అరే
డైరెక్ట్ నిరుద్యోగుల దగ్గరకు వచ్చి మాట్లాడితే ఏదో తెలిసిపోతుంది కదా. మొన్న అద్దంకి దయాకర్ అన్న వచ్చిండు, మేము అన్ని క్వశ్చన్లు వేసినాము, ఆన్సర్ చెప్పలేకపోయిండు, వెళ్ళిపోయిండు. ఇప్పుడు మీడియాలో అంటే ఏది బేకైతే మాట్లాడవచ్చు, కానీ నిజంగా అశోక్ నగర్ దగ్గరకు వచ్చి ఇప్పుడు ఎందుకంటే బల్మూరు వెంకటన్న, రియాజ్ సార్ వీళ్ళందరూ గెలిస్తే మేము మా భుజాల మేము మోసిన వాస్తవానికి. ఇప్పుడు గతం లోపల మేము కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయకపోతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉండేదా? 2 నెలల వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఎవరు కూడా ఊహించలేరు. నిరుద్యోగులందరం కూడా వీళ్ళందరూ లైబ్రరీ దగ్గరకు వచ్చి ఏమన్నారంటే, ఊళ్ళలోకి వెళ్ళండి, తల్లిదండ్రుల కాళ్ళు మొక్కండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రతి పేపర్ కూడా 10 సంవత్సరాలుగా అణిచివేయబడ్డ నిరుద్యోగులారా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొస్తే 100% సంవత్సరంలోపే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి ఎక్కడ పోయిన 2 లక్షల ఉద్యోగాలు? సరే నువ్వు 70,000 అంటున్నావు కదా, ఇంకా 1,30,000 ఉద్యోగాలు అయితే ఉన్నాయి కదా, ఆ వీటి గురించి అన్న మాట్లాడాలి కదా. కాబట్టి ఆ వీటి గురించి మాట్లాడతలేరు.
అంటే ఇట్లా కార్యక్రమాలు చేసే వాళ్ళు కావచ్చు, ఇట్లా ధర్నాలు చేసే వాళ్ళు కావచ్చు, మా ఉద్యోగాలు మాకు కావాలనే వాళ్ళు మొత్తం చదువు రాని వాళ్ళు, చదువు వచ్చిన వాళ్ళు లైబ్రరీలో ఉన్నారని రేవంత్ రెడ్డి కావచ్చు, ఆయనకు సంబంధించిన నాయకులు కావచ్చు అంటారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
చదువు రానోళ్ళు అయితే ఎవరైతే అంటుండ్రో, మేము చదువు రానోళ్ళమే కదా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినాం, మేమే కదా బస్సు యాత్రలు చేసి కాంగ్రెస్ పార్టీ ఓటైనా తల్లిదండ్రులు కాళ్ళు మొక్కినాం. చదువు రానోళ్ళు అని వాళ్ళు ఎట్లా ఏదో నిరుద్యోగుల మీద బురద జల్లి ప్రయత్నం చేద్దామని ఉద్దేశంతో మాత్రమే చదువు రానోళ్ళు అని అంటున్నారు తప్ప అది వాస్తవం కాదే కాదు. 100% వాళ్ళు తిరుగుతలేరు, నిరుద్యోగులకు ముఖం చూపెట్టలేకపోతున్నారు. ఇప్పుడు అశోక్ నగర్ నుంచి 20 నెలల నుంచి వీళ్ళు ఎవరు కనిపిస్తలేరు అంటే వీళ్ళు ఎంత ఘోరంగా నిరుద్యోగులు మోసం చేశారో అనుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, వాళ్ళు కోవట్లు, వీళ్ళకి చదువు రాదు అది అని అంటారు కదా. నిజంగా మాకు చదువు రాదంటే నేను ఓపెన్గా చెప్తున్నాను, గతం లోపల నేను ఇప్పుడు గ్రూప్ 2లో 5000 ర్యాంక్ వచ్చింది, గ్రూప్ 3లో 7000 ర్యాంక్ వచ్చింది. నేను కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు నమ్మి ఊళ్ళల్లో పోయి 3 నెలల నుంచి ఊళ్ళల్లో పోయి తల్లిదండ్రుల కాళ్ళు మొక్కి వాళ్ళని ప్రాధేయపడి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పకపోయి అదే 3 నెలలు నేను ప్రిపరేషన్ అంటే ఈరోజు నా మెరిట్ లిస్ట్లో ఉండి నా గ్రూప్ 2 జాబ్ వచ్చేది. ఎవరైతే కోవట్లు కానీ వాళ్ళకి చదువు రాదని కానీ అంటారో వాళ్ళు జస్ట్ వీళ్ళు మాట్లాడుతుర్రు, వీళ్ళకు మేము మోసం చేసినాం, వీళ్ళ మీద ఏదో బురద చల్లితే వీళ్ళు మాట్లాడుకుని ఉంటారు.
కాంగ్రెస్ నమ్ముకొని జాబ్ రాకుండా పోయింది.
ఉద్యోగులు 100% అది.
ఇప్పుడు ఏంటి పరిస్థితి మరి? 2 years నుంచి ఏది లేదు.
2 years
ఏం చేస్తున్నారు? ఎట్లా ఉంది మీ నిరుద్యోగుల పరిస్థితి?
వీళ్ళు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. 2 లక్షల ఉద్యోగాలు లేకపోయినా కనీసం 1,00,000 ఉద్యోగాలు అని వేస్తారని చెప్పి ఒక నమ్మకంతో ఉండే. కానీ ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇంకా సంవత్సరం కింద జాబ్ క్యాలెండర్ విడుదల చేసిర్రు, ఖాళీలు ఎన్ని ఉన్నాయి మొన్న కమిటీ చేసిర్రు. అంటే అప్పుడు గతం లోపల ఖాళీల వివరాలు తెలియకుండానే జాబ్ క్యాలెండర్ విడుదల చేసిర్రా? దీన్ని బట్టే అర్థమవుతుంది కదా నిరుద్యోగులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నియంతృత్వ పోగడాల గురించి మొత్తం అర్థమైపోయింది.
ఫైనల్గా ఒక్క మాట చెప్పండి బ్రో, మీకు 2 ఆప్షన్లు ఉన్నాయి, ఒకటి బీఆర్ఎస్, 2 కాంగ్రెస్.
అన్న
పాలన విధానంగా చూస్తే ఈ రెండిట్లో దేనికి ఓటేస్తాను?
వాస్తవానికి టీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత రానికే చాలా టైం పట్టింది. కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత రావడానికి 3 నెలల్లో మనం రోడ్ల మీద కూర్చొని పోలీసు వాళ్ళతో కొట్టిపించిండు. సో 1975 ఎమర్జెన్సీ అనేది మేము చదివినాం కానీ ఇక్కడ ప్రత్యక్షం చూడలే. అంతకు మించి రెట్టింపు ఇట్లా ఉంటుంది అనేది మాకు రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా.
అదే.